హలో అండి, అందరికి నమస్కారం. నేరేడు చెట్టుకండి చాలా కాయలు వచ్చినాయండి. కానీ కొన్ని మండలు ఇరిగిపోవటం మూలాన కొంచెం తక్కువైనాయి కాయలు. కాకపోతే విరగాసినాయి అండి కాయలు మాత్రము. ఇవి ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు ఇవి కట్ చేసిన తర్వాత, కాయలు కోసిన తర్వాత వీటితో ఏం చేస్తానో చెప్తానండి. ఒక బౌల్లో వేసేస్తున్నాను. అసలు షుగర్ పేషెంట్స్కి అండి ఇది ఎంత మంచిదోనండి. ఇవి ఈ గింజలు ఎండిన తర్వాత చూర్ణంగా చేసుకొని అవి వాటర్లో కలుపుకొని తాగినా కూడా షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఇదిగోండి 2 కిలోల కాయలు అయితే అవుతాయండి. ఇన్ని తుంపాము, ఇంకా చాలండి ఈ రోజుకి. తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ ఇంకా 2-3 కిలోలు తుంపుకోవచ్చు. ఇదిగోండి ఇలాంటి కాయలు జ్యూస్కి చాలా బాగుంటాయండి. ఇవి జ్యూస్ చేసిన తర్వాత ఈ గింజలు ఉంటాయి కదండి, ఇవి చక్కగా ఎండలో పెట్టేసుకొని చూర్ణం చేసుకోవచ్చండి. షుగర్ పేషెంట్స్ తప్పకుండా వాడండి ఇవి. ఇన్ని కాయలు మేము ఏం చేసుకుంటామండి, కాకపోతే తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తాము. వీటితో నేను ఒక ఐటెం చేసి చూపిస్తానండి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి. ఇన్ని కాయలు మేము ఏం చేసుకుంటామండి, కాకపోతే తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తాము. వీటితో నేను ఒక ఐటెం చేసి చూపిస్తానండి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి. ఇదిగోండి శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకొచ్చానండి కాయలు. ఇప్పుడు ఇవి కొంచెం తుడిసి పెట్టేసుకుందాము. ఇవిగోండి శుభ్రంగా తుడిసి పెట్టేశానండి. దీనిలో కొంచెం కారం, బ్లాక్ సాల్ట్ కలుపుతున్నానండి. చూడండి, మీ రుచికి తగ్గట్టు చేసుకోండి. షుగర్ పేషెంట్స్ మాత్రం ఇవన్నీ వేసుకోకుండా డైరెక్ట్గా తినటమే వాళ్ళకి మేలండి. ఇలా వేసేస్తున్నాను. రుచి బాగుంటుందండి. నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, బ్లాక్ సాల్ట్ అయితే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. చూడండి చక్కగా ఇలా తినేసేయచ్చండి. సింపుల్గా చేసేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.